రాహుల్ రాహుల్ గాంధీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఆఫ్ ఎలక్షన్ల కంటే ముందు తెలంగాణకు వచ్చి రాహుల్ గాంధీ నాలుగు వందల ఇరవై మూడు హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా పూర్తి చేయకుండానే ఎందుకు హామీలు పూర్తి చేస్తలేరు అంటే దాడులు చేస్తుర్రు కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తుర్రు పోలీసు కండో కప్పుకొని కండవు కప్పుకొని కార్యకర్తలు పోలీసులు పనిచేస్తున్నారు మైనంపల్లి హనుమంతరావు లాంటి మాజీ రౌడీషీటర్ మాజీ తడిపార్ లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని బెదిరిస్తున్నారు విజయారెడ్డిని సరితాను బెదిరిస్తున్నారు శంకర్ మీద దాడి చేసిర్రు చిలక ప్రవీణ్ మీద దాడి చేసిరు ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని దాడి చేస్తా అంటే కుదరదు జర్నలిస్టులు అందరూ ప్రశ్నించే జర్నలిస్టులు తెలంగాణ పక్షాన ప్రశ్నించే ప్రతి గొంతుగా జర్నలిస్టులు సోషల్ యాక్టివిస్టులు అందరూ కొద్ది రోజుల్లోనే జంతర్ మంతర్ లో ధర్నా చేస్తారు వినకపోతే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఇంటికి వచ్చి జర్నలిస్ట్ పవర్ ఏందో చూపిస్తారు సేవ్ జర్నలిజం సేవ్ సేవ్ జర్నలిజం ఇన్ తెలంగాణ సేవ్ సేవ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ మీడియా ఇన్ తెలంగాణ ప్లీజ్ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ రాహుల్ గాంధీ దిస్ ఇస్ నాట్ ఫేర్ దిస్ ఇస్ నాట్ ఫేర్ దిస్ పర్సన్స్ నాట్ గూండాస్ అండ్ నాట్ టెర్రరిస్ట్ అండ్ నాట్ రౌడీ షీటర్ దే ఆర్ జర్నలిస్ట్ ల and social activist for telangana that right now telangana position is in congress party once i request you mr rahul gandhi you and your sister came in that election time you have given a lot of promises still right now one one promises are also not fulfilled not fulfilled once you once you think um this is agleshwar reddy from telangana one of the తెలంగాణ యాక్టివిస్ట్ ఆల్సో జర్నలిస్ట్ టు తెలంగాణాస్ట్ మిస్టర్ రాహుల్ గాంధీ దిస్ ఇస్ వన్స్ కమ్ రైట్ నౌ ఇన్ తెలంగాణ నో ల్యాండ్ ఆర్డర్ హైదరాబాద్ ఇస్ అ బ్రాండ్ హైదరాబాద్ ఇస్ అ వరల్డ్ క్లాస్ సిటీ రైట్ నౌ ఇన్ తెలంగాణ రైట్ నౌ ఇన్ హైదరాబాద్ నో ల్యాండ్ ఆర్డర్ అండ్ నో సేఫ్టీ దిస్ ఇస్ నాట్ రైట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వన్స్ యూ థింక్ I request you, I request you, I request you. Telangana Chief Minister Revan Reddy, has been filled a baseless case against me for questioning the government failures implement its promises. Moreover, former rowdy cheater Mainampelli Hanmantrao is also Thadipar. I am once again said. He is a Thadipar, one of ex-Thadipar, uh, a key member of his government. is openly थ्रेटेड टू किलूडिंग दरेपिक अटैक एन वुमेन जर्नलिस्ट बै कांग्रेस गोंडास नेटिव प्लेस यस्टडे